హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, తిరుమల తిరుపతి దేవస్థానంలో అయితే కనుక ప్రస్తుతం హై అలర్ట్ అయితే కొనసాగుతుంది. ముఖ్యంగా ఏరియా డామినేషన్ అయితే కనుక నిర్వహిస్తున్నారు తిరుమల కొండపై అయితే కనుక. అసలు ఏరియా డామినేషన్ అంటే ఏంటి ఒకసారి అయితే తెలుసుకుందాము. ఏపీలో అంటే భారతదేశం పాకిస్తాన్ మధ్య ఉన్న ఉద్రిక్త వాతావరణం ఎఫెక్ట్ మేరకు రాష్ట్రంలో అంటే అన్ని దేశవ్యాప్తంగా భద్రత కట్టుదిట్టం చేసినప్పటికీ ముఖ్యంగా కొన్ని ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో అయితే కనుక మరింత కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేస్తున్నారు. ఎందుకంటే అక్కడ చాలామంది వచ్చిపోతూ ఉంటారు, ఎవరు ఏంటి అనేది కనిపెట్టడం చాలా కష్టంగా మారుతుంది. సో అక్కడైతే కనుక కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ముఖ్యంగా ఈ మేరకు రాష్ట్రంలో భద్రతను పోలీసులు మరింత మెరుగ్గా అయితే చేస్తున్నారు. ముఖ్యంగా తిరుమలలో హై సెక్యూరిటీని పెంచారు. ఈ మేరకు కొండపై ఏరియా డామినేషన్ కార్యక్రమం అయితే జరిగింది. ఇందులో భాగంగా 130 మంది ఆక్టోపస్ పోలీసులు, అలాగే నిఘా మరియు భద్రతా విభాగంతో పాటు బాంబ్ స్క్వాడ్, డాగ్ స్క్వాడ్ బృందాల అధికారులు, సిబ్బంది మొత్తం 4 బృందాలుగా విడిపోయి కార్యక్రమం అయితే నిర్వహించారు. భారత్ పాక్ వార్ నేపథ్యంలో భక్తులకు ధైర్యాన్ని నింపేలాగా ముందస్తు జాగ్రత్తగా ఏరియా డామినేషన్ అయితే కనుక నిర్వహించి తిరుమల శ్రీవారి ఆలయం, కాటేజీలు, బస్ స్టాండ్, ఇంకా రద్దీ ప్రాంతాలు ఏవైతే ఉంటాయో జనాలందరూ ఎక్కువగా ఉండే అటువంటి ప్రాంతాలన్నింటిలో కూడా విస్తృతంగా తనిఖీలు అయితే చేయడంతో పాటు ఎవరైనా అనుమానిత వ్యక్తులు కానీ ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బ్యాగులు, లగేజ్లు కొంచెం డిఫరెంట్గా ఉండేటట్టు ఏమైనా ఉంటే అందరికీ కూడా ఖచ్చితంగా మొత్తం అంతా తనిఖీ చేశారు. ఇక అంతేకాకుండా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఇక సిఫార్సు లేఖలు, అలాగే విఐపి బ్రేక్ దర్శనాలు అయితే రద్దు చేస్తున్నారు. కేవలం ఎవరికి ఇస్తారంటే విఐపి బ్రేక్ దర్శనం ఎవరికైతే ఉందో వాళ్ళు నేరుగా వస్తే, ఆ సభ్యులు నేరుగా వస్తే ప్రోటోకాల్ ప్రకారం వారికి విఐపి బ్రేక్ దర్శనం ఇస్తారు తప్ప ప్రత్యేకంగా బ్రేక్ దర్శనానికి లెటర్లు తెచ్చుకున్నా, సిఫార్సు లెటర్లు తెచ్చుకున్నా ప్రస్తుతానికి ఏమీ అనుమతించడం లేదు. కేవలం ఒక ఈ డైరెక్ట్గా ఆ ప్రోటోకాల్ ఉన్న వ్యక్తి మాత్రం వస్తే వాళ్ళకి మాత్రమే నేరుగా ఈ సర్వీసులు అయితే బ్రేక్ దర్శనం అయితే ఇస్తున్నారు. ఇక ఇప్పటి నుండి ప్రతిరోజు తిరుమల తిరుపతి దేవస్థానాల భద్రతా వ్యవస్థ ఎంత అప్రమత్తంగా ఉందో దుండగులకు హెచ్చరికలాగా ఉండేటట్టు, స్వామివారి భక్తులకు భరోసాలాగా ఉండేటట్టుగా ఏరియా డామినేషన్తో సందేశం అయితే ఇస్తున్నామని చెప్పి డిఎస్పీ విజయ్ కుమార్ గారు తెలిపారు. ఇందులో మొత్తం ఆక్టోపస్, పోలీసు, అలాగే టీటీడీ నిఘా మరియు భద్రతా సిబ్బంది అందరూ పాల్గొని అయితే కనుక శ్రీవారి ఆలయం, నందకం పరిసర ప్రాంతాలు, ఎంబీసీ ఇలాగ చాలా ఏరియాల్లో అయితే తనిఖీలు చేసి హై అలర్ట్ ప్రకారం అయితే కొనసాగించారు. ఏరియా డామినేషన్ అయితే నిర్వహించడం జరిగింది.